హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మెంతి కూర పచ్చడిని చూపిస్తున్నానండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి ఎంతో రుచిగా, తినే కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మెంతి కూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా ఫ్రై అవ్వాలండి. నేను 2 కట్టల మెంతి కూరతోటి చూపిస్తున్నాను. 2 కట్టల మెంతి కూరకి 1 స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర సరిపోతుందండి. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిన తర్వాత 4 పచ్చిమిర్చిని మజ్జిగ తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలండి. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న మెంతికూరని వేసుకోవాలి. వాటర్లో సాల్ట్ వేసుకుని మెంతికూరని వేసి ఒక 10 నిమిషాలు ఉంచి ఆ తర్వాత 1కి 2 సార్లు శుభ్రంగా కడిగినట్లయితే మెంతికూర పైన ఉండే మందు వాసన అనేది తగ్గుతుందండి. ఇలా మెంతికూర పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మీడియం సైజు టమాటా తరుగు 1 వేసుకోవాలి. టమాటా వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. 1 స్పూను నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకుని ఈ పోపు వేగేటప్పుడే వేసినట్లయితే పచ్చడికి పులుపు అనేది బాగా పడుతుందండి. టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుందండి, అంత రుచిగా ఉంటుంది. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా రోటి పచ్చడి చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి, ఇష్టంగా తింటారు. చపాతీలోకి నలుచుకుని తినచ్చు, ఇడ్లీ దోశల్లోకి కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో కనుక రుబ్బుకున్నట్లయితే పచ్చడి చాలా బాగా కుదురుతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. టమాటా వేయడం వలన మనకి ఇంకా వాటర్ ఏమీ అవసరం పడదండి. ఇలా రుబ్బుకున్న పచ్చడికి పోపు కోసం ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత చిటికెడు ఇంగువ, దంచిన వెల్లుల్లి, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుని ఈ పచ్చడి పైన పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకుని నెయ్యి కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసినట్లయితే పచ్చడి ఒక 4 రోజుల పాటు నిల్వ ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది.
మన ఛానల్లో మరిన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని చూసి వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.